హాయ్ హలో అందరికీ, నేను మీ సంతు మహి. మీ విలువైన సమయాన్ని నా ఈ వీడియో చూడడానికి కేటాయించినందుకు చాలా చాలా thanks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు, బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన ఈ వీడియో వచ్చేసి నా ఛానల్ కమెంట్స్లో మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అనమాట. మీరందరూ ఎప్పటి నుంచో అడుగుతున్నారు, మీరు ఒక్కళ్ళే అమ్ముని ఎలా చూసుకుంటున్నారు, ఇంట్లో పనులు ఎలా చేసుకుంటున్నారు, అలానే యూట్యూబ్ వీడియోస్ని ఎలా మేనేజ్ చేసుకోగలుగుతున్నారు అని. సో అందుకనే మీ అందరి కోసం ఈరోజు అమ్ము మార్నింగ్ లెగిసినప్పటి నుంచి నేను ఇంట్లో పనులు చేసుకుంటూ అమ్ముని చూసుకుంటూ అలానే నైట్ పడుకునేంత వరకు నా లైఫ్ అనేది అమ్ముతో ఎలా ఉంటుంది అన్నది ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క మూమెంట్ని క్యాప్చర్ చేసి మీకైతే చూపించడం జరుగుతుంది. సో ఈ వీడియో ఇప్పటి వరకు డిలే చేయడానికి రీజన్ ఏంటి అంటే, అమ్ముని చూసుకుంటూ నేను ఒక్కదాన్నే వీడియో క్యాప్చర్ చేయాలంటే నా వల్ల కాదు. సో అందుకని ఈరోజు సండే మా హస్బెండ్ హెల్ప్ తీసుకొని ఈరోజు అయితే చేయడం జరుగుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది, యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఇలా లైక్ చేయడం ద్వారా మీకు తెలుసు కదా, నా ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యి వాళ్ళకి కూడా ఎంతో కొంత యూజ్ అవుతుంది. టైం అయితే మార్నింగ్ టెన్ థర్టీ అవబోతుంది. ఇప్పుడు నిద్ర లెగిసారా అంటే ఆల్రెడీ మా హస్బెండ్ ముందు రోజు నైట్ షిఫ్ట్ అనమాట, మార్నింగ్ సిక్స్కి వచ్చారు. సో వచ్చినప్పుడు అయితే అమ్ము నేను ఇద్దరం లెగిసాము. అమ్ము అయితే ఒక గంటన్నర వరకు ఆడింది, తర్వాత ఎయిట్కి అలాగా మళ్ళీ పడుకున్నాము. సో అందుకని ఇప్పుడు లెగిసాము. అయినా సరే డైలీ మేము లెగిసే లెగిసేసరికి టెన్ నైన్ థర్టీ టెన్ అలా అయిపోతుంది. సో ఇంకా ఈరోజైతే అమ్ము ఇంకా నాకంటే ముందు లెగలేదు. ఇంకా అమ్ముకి పక్కన పిల్లో పెట్టేశాను. పెట్టేసి ఇంకా నేను వచ్చి బ్రష్ అయితే చేసుకుంటున్నాను. సో బ్రష్ చేసుకొని నేను కాస్త ఫ్రెష్ అయిపోతాను.
అమ్ము లెగిసావా?
బ్రష్ చేసుకోకుండా అమ్ము దగ్గరికి నేను కానీ మా హస్బెండ్ కానీ అసలు వెళ్ళము, ఎందుకంటే స్మెల్ వస్తుంది. సో అందుకని అమ్ము దగ్గరికి అయితే అసలు వెళ్ళము, అమ్ముని ఇబ్బంది పెట్టము. సో ముందు మేమైతే రెడీ అయిపోయి ఇంకా నేను వచ్చేసరికి అమ్ము లెగిసింది, వాళ్ళ నాన్న అయితే ఆడిపిస్తున్నారు. ఇంకా మార్నింగ్ అయితే నేను అమ్ముకు వేయాల్సిన సిరప్స్ అన్నీ వేసేస్తాను. వేసి ఇంకా తలకి ఆయిల్ అయితే ఖచ్చితంగా పెడతాను. ఆయిల్ పెట్టకుండా పిల్లల్ని బయటికి తీసుకువెళ్ళకూడదు అంటారు కదా, అలా ఎందుకంటారు అన్నది నాకైతే తెలియదు, కానీ నేనైతే ఖచ్చితంగా అమ్ముకి ఆయిల్ పెట్టి సిరప్స్ అయితే వేసేస్తాను. మార్నింగ్ కొంచెం సేపు అమ్ముతో ఆడుకొని తర్వాత అమ్ముకి కడుపు నిండా పాలైతే ఇచ్చేస్తాను. అలానే అమ్ముకి నైట్ వేసిన డైపర్ ఒకసారి చెక్ చేసి అమ్ముకి డైపర్ అయితే చేంజ్ చేసేస్తాను. సో ఇలాగా అమ్ము మొత్తం నాకు అమ్ము పని అయిపోయిన తర్వాత అంటే నేను ఇంట్లో పని అనేది వదిలేస్తాను, ఫస్ట్ అమ్ముకే ప్రయారిటీ ఇస్తాను. ఫస్ట్ అమ్ము పని కంప్లీట్ అయ్యాక నేను వేరే పని దగ్గరికి అయితే వెళ్తాను. సో ఇలా అమ్ముకి పాలు కూడా ఇచ్చేస్తున్నాను. పాలు నార్మల్గా అయితే ఇలాగా టవల్ కానీ ఏమో వేసుకోము కదా, సో ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే అమ్ము ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. తర్వాత పాలైతే ఇచ్చేసాను. పాలు ఇచ్చేసి అమ్ముని ఒక ఫైవ్ మినిట్స్ అలాగా ఆడించాను. ఆడించిన తర్వాత ఇంకా నేను
టిఫిన్ చేద్దామని వంటగది దగ్గరికి అయితే వచ్చాను. సో వంటగది పరిస్థితి అయితే ఇలా ఉంది, చిరాకు చిరాగ్గా. ఇప్పుడు ఇదంతా కూడా క్లీన్ చేసుకోవాలి.
అయితే దోశ బ్యాటర్ నేను నైట్ నానబెట్టాను. నైట్ నైన్ టెన్కి అలాగా పప్పు అయితే నానబెట్టాను. సో ఇంకా నైట్ రుబ్బలేదు. ఇంకా మార్నింగ్ మా హస్బెండ్ సిక్స్కి వచ్చారని చెప్పాను కదా, సో అప్పుడైతే దోశ బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా బయట వదిలేసాను. ఇప్పుడు ఎలాగో ఆల్మోస్ట్ లెవెన్ అవుతుంది కాబట్టి ఇప్పటికైతే కాస్త పులుస్తుంది అండ్ టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. సో ఇలాగా ముందు కిచెన్ అంతా స్టవ్ అంతా క్లీన్ చేసేసుకుంటాను. నేను నార్మల్గా స్టవ్ అయితే టూ డేస్కి త్రీ డేస్కి ఒకసారి అలా కడుక్కుంటాను. నార్మల్ డేస్లో ఇలాగా క్లీన్ చేసేసుకుంటాను. ఇంకా టిఫిన్ కోసం అయితే నేను ఈ చట్నీ టమాటా చట్నీ అయితే చేసుకుంటున్నాను. కాస్త కొత్తిమీర అనేది ఎక్కువగా వేసుకొని టమాటా చట్నీ చేసుకుంటాను. ఇంకా దోశ బ్యాటర్లో నేను ఒక షార్ట్లో కూడా చూపించాను కదా, మెంతులు ఇంకా అలానే ఎర్ర కందిపప్పు అంటారు కదా, మసూర్ దాల్ అంటాం కదా, సో అదైతే యాడ్ చేస్తాను. కానీ ఈరోజు మసూర్ దాల్ అయితే యాడ్ చేయలేదు, కాస్త ఎక్కువ మెంతులు అనేవి వేసుకున్నాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే నా రెగ్యులర్ ఫుడ్లోనే అమ్ముకి పాలు పడే విధంగా అయితే చూసుకుంటాను. అండ్ అలానే ఈరోజు టమాటా చట్నీ చేసుకుంటున్నాను కాబట్టి అందులో కాస్త వెల్లుల్లి కూడా ఎక్కువగా వేసుకుంటాను. ఈలోగా అమ్ముకి ఆర్డర్ చేసిన వైప్స్ అయితే వచ్చాయి. సో మా కింద రెంట్కుండే అమ్మాయి అయితే అవి తీసుకొని వచ్చింది. సో డైలీ కూడా ఆ అమ్మాయి అమ్ముని తీసుకొని వెళ్ళి ఒక అరగంట గంట అలాగా ఆడిస్తుంది. అమ్ముకు పాలిచ్చేసాను కాబట్టి అమ్ము కూడా చక్కగా ఆడుకుంటుంది. సో తనైతే కిందకి తీసుకెళ్ళిపోయింది. ఈలోగా నేను నా పని అయితే చేసుకుంటున్నాను. ఇలానే నేను నా రోజు తినే ఫుడ్లో అమ్ముకి పాలు వచ్చే విధంగా అయితే చూసుకుంటాను. అండ్ వాటర్ కూడా కాస్త ఎక్కువగా తీసుకోవాలి. నేను బ్రష్ చేసిన వెంటనే కాస్త ఎక్కువ వాటర్ని అయితే తాగడానికి ట్రై చేస్తూ ఉంటాను రోజు. ఖచ్చితంగా న్యూ మదర్స్ ఇలా వాటర్ ఎక్కువ తీసుకోండి, మీ పిల్లలకి చక్కగా పాలు అనేది పడ. నెక్స్ట్ ఇంకా మా వారు ఇంట్లోనే ఉన్నారు కాబట్టి ఫస్ట్ మా హస్బెండ్కి అయితే టిఫిన్ వేసి ఇచ్చేసాను. ఇంకా నేను అమ్ముకి ఎగ్జాక్ట్గా పాలు ఇచ్చిన టైం అయితే లెవెన్ అన్నమాట. సో ఇప్పుడు అమ్ముకి పాలు ఇచ్చేసి నేను టిఫిన్ వేయడానికి ఇవతలకు వచ్చాను కదా, మా హస్బెండ్ కూడా టిఫిన్ ఇచ్చేసి నేను టిఫిన్ తింటున్నాను. నేను టిఫిన్ తినే టైం అయితే ఈరోజు లెవెన్ థర్టీ అయింది. రోజు కూడా కాస్త టైం ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటుగా ఇదే టైంకి అయితే తింటాను. ఎందుకంటే ముందు అమ్ము పనులన్నీ కంప్లీట్ చేసుకోవడం నాకు ఇంపార్టెంట్ కాబట్టి. తర్వాత అమ్ము వచ్చేలోగా అమ్ము తీతస్ని అయితే ఇక్కడ నేను వేడి చేస్తున్నాను. ఎందుకంటే అమ్ము చేతికి ఏదో ఒకటి ఇవ్వాలని అంటది. సో అలాగా అమ్ము చేతికి అమ్ము తీతస్ని అయితే ఇచ్చేస్తాను. ఈలోగా అమ్ము కూడా వచ్చేసింది కాబట్టి అమ్ముకి తీతస్ ఇచ్చేస్తే ఆడుకుంటుంది. నార్మల్గా అయితే కింద నేను వెంటనే మ్యాట్ వేసేసి కింద వేస్తాను. ఈరోజు ఇంకా ఇల్లు ఊడవలేదు కాబట్టి అమ్ముని పైన వేసాను. ఎలాగో వాళ్ళ నాన్న ఇంట్లోనే ఉన్నారు కాబట్టి చూసుకుంటారని. సో అమ్ముకి తీతస్ అయితే ఇచ్చేసి ఫస్ట్ నేను వంటగది దగ్గరికి వచ్చేసి మిగిలిన అంట్లు అయితే తోమేసుకుంటున్నాను ఫాస్ట్గా. పిల్లలకి ఫైవ్ మంత్స్ వచ్చిన తర్వాత కొరకడానికి ఏదో ఒకటి ఇమ్మంటారు, ఎందుకంటే వాళ్ళకి పళ్ళు వచ్చే టైం అన్నమాట. సో అందుకని చెప్పి ఏదైనా కొరకడానికి ఇమ్మంటారు. అలాంటప్పుడు ఇలాంటి టీథర్స్ ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటాయి. సో ఈ టీథర్స్ని వాళ్ళకి చక్కగా ఇచ్చేసేయండి, వాళ్ళు కొరుకుతూ ఉంటారు. దీనివల్ల ఎన్నో యూజెస్ అయితే ఉన్నాయి. దాని గురించి నేను ఒక వీడియో అయితే చేస్తాను. ఇంకా వీటిని కింద పడేస్తూ ఉంటాం కాబట్టి సో ఎర్లీ మార్నింగ్ అయితే నేను ఫస్ట్ లేవగానే అమ్ముకి తీతస్ని వేడి నీళ్ళలో వేడి చేసేసి తనకైతే ఇచ్చేస్తూ ఉంటాను. ఇంకా మా వారైతే చిన్న పని ఉంది, సో బయటకైతే వెళ్తున్నారు. అందుకని ఇంకా ఇల్లు అయితే ఊడవలేదు, కానీ మ్యాట్ అయితే వేసేస్తున్నాను. ఎందుకంటే చూసుకోవడానికి ఎవరు ఉండరు కాబట్టి ఇలా మ్యాట్ వేసి కింద వేసేస్తే చక్కగా అమ్ము ఆడుకుంటుంది, ఇంకా మనకు కూడా భయం ఉండదు. సో అందుకని ఇంకా మ్యాట్ వేసి అమ్ముకి తీతస్ అయితే ఇచ్చేస్తున్నాను. అమ్ము అయితే ఆడుకుంటుంది. కానీ ఈరోజు కాస్త మారం చేస్తుంది. అమ్ము ఏడుస్తుందంటే ఒకటే రీజన్, అమ్ముకి దగ్గరగా ఉండాలి, లేదా అమ్ముకి ఆకలి వేస్తుంది, లేదా డైపర్ అనేది ఫిల్ అవుతుంది. సో ఇవి మాత్రమే, వీటికి మాత్రమే ఏడుస్తుంది. ఇంకా అందుకని అమ్ముని అయితే ఎత్తుకొని వంటగదిలోకి వచ్చాను, పై పైన ఏమైనా చిన్న పనులు ఉంటే చేసుకోవడానికి. ఇంకా అంట్లు కూడా ఫినిష్ అయిపోయాయి. తర్వాత పొద్దున్న లేవగానే టెన్ థర్టీకి అలాగా అమ్ముకు పాలిచ్చాను. మళ్ళీ ఎగ్జాక్ట్గా టూ అవర్స్కి నేను మళ్ళీ అమ్ముకి పాలిస్తున్నాను. అంటే ట్వెల్వ్కి అలాగా మళ్ళీ పాలిస్తున్నాను. ఎగ్జాక్ట్గా టూ అవర్స్కే ఇస్తానా అంటే కొంచెం ఒక పావు గంట అటు ఇటు అవుతుంది, ఒక టూ అవర్స్కి టూ టూ అండ్ హాఫ్ అవర్స్కి, లేదు అంటే అమ్ము డిమాండ్ చేసినప్పుడల్లా ఇస్తూనే ఉంటాను. ఇంకా ఈ లోగానే వన్ అండ్ హాఫ్ అవర్కి కూడా ఇస్తూ ఉంటాను. సో ఎగ్జాక్ట్గా టైం అనేది లేదు, అమ్ము ఎప్పుడు డిమాండ్ చేస్తే అప్పుడు నేను అమ్ముకు పాలైతే ఇస్తాను. ఇంకా ఈలోగా అమ్ము కూడా సైలెంట్ అయ్యింది కాబట్టి అమ్ముని పైన వేసేసి మ్యాట్ అనేది తీసేసి ఇంకా పడుకున్న ఆ బ్లాంకెట్స్ అవన్నీ కూడా ఫోల్డ్ చేసేసి ఇల్లు అయితే ఊడ్చేస్తున్నాను. సో అమ్ముని నేను మాత్రమే చూసుకోవడానికి రీజన్ ఒకటి ఉంది. ఎందుకంటే మా హస్బెండ్ జాబ్ షిఫ్ట్స్ అన్నమాట. అంటే ఒక వీక్ మార్నింగ్ షిఫ్ట్ ఉంటుంది, అంటే మార్నింగ్ సిక్స్కి వెళ్తే మధ్యాహ్నం టూ కల్లా వచ్చేస్తారు. అలాగే మధ్యాహ్నం టూకి వెళ్తే నైట్ టెన్కి వస్తారు. ఇంకా లేదు అంటే నైట్ షిఫ్ట్ వన్ వీక్ అలా ఉంటుంది. సో నాకు లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి, టైంకి చేసి ఇవ్వాలి అన్న స్ట్రెస్ ఉండదు, అన్న కంగారు ఉండదు. సో అందుకని నేను మార్నింగ్ షిఫ్ట్ వెళ్ళారంటే టిఫిన్ ఆఫీస్లోనే క్యాంటీన్లోనే తినేస్తారు. మధ్యాహ్నం రెండింటికి వచ్చేసరికి నేను లేట్గా లెగిసి ట్వెల్వ్కి అలాగా ఫుడ్ అనేది ప్రిపేర్ చేసుకుంటాను. అలాగే ఆఫ్టర్నూన్ వెళ్తే అప్పుడు కూడా మేము లేట్గానే లెగిసి ట్వెల్వ్కి అలాగా ఫుడ్ ప్రిపేర్ చేస్తాను, తినేసి వెళ్ళిపోతారు. ఇంకా నైట్ షిఫ్ట్ అంటే ఇంకెప్పుడో నైట్ టెన్కి వెళ్తారు. సో మా హస్బెండ్ జాబ్ అనేది నాకు కన్వీనియంట్గా ఉండడం వల్ల నేను టైంకి లెగవాలి, చేయాలి అన్నది ఉండదు. సో దానివల్ల ఏంటంటే నాకు స్ట్రెస్ ఉండదు కాబట్టి నేను అమ్ముని చూసుకోగలుగుతున్నాను. ఫస్ట్ థింగ్ అదొకటి. నాకు మా వారి జాబ్ ఎయిట్ అవర్స్ అలానే షిఫ్ట్స్ ఉండడం వల్ల నాకు కొంచెం స్ట్రెస్ ఫ్రీ అవుతున్నాను. ఎందుకంటే లంచ్ బాక్సు లేదు టైంకి వెళ్ళాలన్న బిజీ బిజీ ఉండదు కాబట్టి. సో తర్వాత ఏంటంటే నేను మాపేస్తున్నాను. ఇందులో డెటాల్ అలానే లైజాల్ వేస్తాను, ఎందుకంటే అమ్ముని కింద వేస్తున్నాను కాబట్టి. డైలీ వేస్తానంటే కాదు, ఒక టూ త్రీ డేస్కి ఒకసారి అయితే వేస్తాను. ఈరోజు మా హస్బెండ్ ఇంట్లోనే ఉన్నారు కాబట్టి, సండే కాబట్టి ఇంకా ఆయన అయితే చూసుకుంటారు పాపని కొంచెం ఏడ్చినా కూడా. సో ఇంకా ఈ పని కూడా చేసేసుకుంటున్నాను. ఇంకా తర్వాత అమ్ముకి స్నానం చేపిద్దామని చెప్పి నీళ్ళైతే స్టవ్ మీద పెడుతున్నాను. చాలామంది నన్ను అడిగారు, అమ్ము స్నానానికి మీరు వాటర్ ఎలాగా యూస్ చేస్తారు అని. నేనైతే ఖచ్చితంగా స్టవ్ మీదే పెడతాను. తర్వాత ఇంకా మా వారు ఎండాకాలమైనా లేదు చలికాలమైనా ఖచ్చితంగా కూలింగ్ వాటర్ కావాల్సిందే. సో ఆయన కోసం అయితే బాటిల్లో ఇలాగా ఫిల్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. తర్వాత ఈరోజు కూర కోసం మార్నింగ్ వస్తున్నప్పుడే ప్రాన్స్ అయితే తీసుకొని వచ్చారు. సో అవైతే ఈరోజు కర్రీ చేయాలి. ఇంకా నేను వాటర్ పెట్టేసి అమ్ముని తీసుకొద్దామని వెళ్తే ఈలోగా మా వారు బయట నుంచి వచ్చేసారు. అమ్ముని కూడా పడుకోబెడుతున్నారు. ఇంకా అమ్ము కూడా పడుకుని పోయింది. ఇంకేం చేస్తారు, స్టవ్ మీద పెట్టిన నీళ్ళు అయితే ఆఫ్ చేసేసి ఇంకా కూర అయితే వండేస్తున్నాను. ఇంకొకటి ఏంటి అంటే మా వారి డ్యూటీ ఏదైనా హాఫ్ డేనే ఉంటుంది కదా. సో అంటే మార్నింగ్ అంతా ఇంట్లో ఉంటారు, లేదా ఆఫ్టర్నూన్ అంతా ఇంట్లో ఉంటారు. ఇలాగ షిఫ్ట్స్ అవ్వడం వల్ల ఏదో ఒక పూట మాత్రమే డ్యూటీ ఉంటుంది, ఒక పూట అంతా ఇంట్లోనే ఉంటారు కాబట్టి సో ఆయన కూడా నాకు హెల్ప్ఫుల్గా ఉంటారు. అందుకనే నాకు అంత స్ట్రెస్ అనిపించదు. ఒక పూట మాత్రమే నేను అమ్ముని టేక్ కేర్ చేస్తాను కాబట్టి. ఇంకా ఆ ఒక్క పూట కూడా అమ్ము కాస్త పడుకుంటుంది. ఇంకొకటి ఏంటి అంటే అమ్ము అస్సలు విసిగించే బేబీ కాదు. ఇలా విసిగించకుండా ఉండడానికి నేను ప్రెగ్నెన్సీలో గర్భ సంస్కారం చేశాను. ఆల్రెడీ వీడియో చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చెక్ చేసేసేయండి. సో అమ్ము విసిగించదు, చక్కగా పడుకుంటుంది, లేదు లేసుంటే ఆడుకుంటుంది. సో ఈ రీజన్స్ అన్నిటి వల్ల నాకు అమ్ము ఉండడం వల్ల, అంటే చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరు చాలా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు కదా. అలానే మీరు అందరూ కూడా అడుగుతూ ఉంటున్నారు కదా నన్ను, మీరు ఎలా చూసుకుంటున్నారు, మీరు ఎలా మేనేజ్ చేసుకోగలుగుతున్నారు అని. సో ఇవన్నీ రీజన్స్ మెయిన్ మా వారి జాబ్ అండ్ అలానే Ammu very very good kid అనమాట. చెప్పాలి అంటే దేవుడిచ్చిన ఒక వరం లాంటి కిడ్ నాకు. సో అందుకనే తను నన్ను అయితే విసిగించదు. ఇంకొకటి ఏంటి అంటే నేను అమ్ముకి ట్వంటీ ఫోర్ బై సెవెన్ డైపర్సే వేస్తాను. నా వీడియోస్ ఫాలో అవుతున్న మీ అందరికీ తెలుసు, అమ్ముకి ఎప్పుడు కూడా నేను డైపరే యూజ్ చేస్తాను. ఇది పెద్ద గొప్ప అని నేను చెప్పడం లేదు, నా పని అనేది ఫ్రీగా అవుతుంది ఈ డైపర్స్ వల్ల. సో అందుకని నేను డైపర్స్ యూజ్ చేస్తాను. అలా కాకుండా క్లాత్స్ అనేవి యూజ్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు ఊరికూరికనే యూరిన్ పాస్ చేస్తూ ఉంటారు, లేదా మోషన్ పాస్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఏంటి అంటే అవి అవి మాత్రమే తడవడం కాకుండా వాళ్ళకి మనం వేసిన క్లాత్స్ కూడా తడిచిపోతూ ఉంటాయి ఒక్కొక్కసారి. సో దానివల్ల వాళ్ళకి చాలా చిరాగ్గా ఉంటుంది, ఊరికూరికనే ఏడుస్తూ ఉంటారు. అలా కాకుండా నేనైతే డైపర్సే యూజ్ చేస్తాను కాబట్టి సో అది కూడా నా పని అనేది చాలా ఫ్రీ చే చాలా క్విక్గా అయిపోతుంది. నాకు స్ట్రెస్ అనేది ఉండదు. సో అమ్ము పక్కనే నేను ఉండాలి అన్నదైతే ఉండదు.
అమ్ము అమ్ము లేమ్మా, లే, లాలిపోచుకుంది లే బంగారు తల్లి, నా బంగారు తల్లి లేమ్మా, లే బంగారం, దా దా దమ్మా దా బంగారు తల్లి.
సో వంట కూడా అయిపోయింది. ఇంకా నేను అమ్ముకి నీళ్ళైతే పెట్టేస్తున్నాను. అమ్ము లెగిసినా లేకున్నా ఇంకా స్నానం అయితే చేపించేద్దామని ఇంకా అమ్ముని కూడా లేపేశాను. లేపేసి అమ్ముకి స్నానం అయితే చేపించేస్తున్నాను. ఇంకా అమ్ము స్నానం విషయానికి వచ్చేస్తే మేము ఫస్ట్ అయితే ఒక పర్సన్ పెట్టుకున్నాము, ఒక త్రీ థర్డ్ మంత్ ఎండ్ వరకు కూడా. ఇంకా ఫోర్త్ మంత్ వచ్చినప్పటి నుంచి ఆవిడ చేయడం చూశాను కాబట్టి ఇంకా నేనే చేపించేసుకుంటున్నాను. ఆల్రెడీ బాతింగ్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, ఒకసారి చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చెక్ చేసేసేయండి. ఇంకా అమ్ముకు స్నానం చేపించి ఇలాగ కింద వే వేసేసాను, మ్యాట్ వేసి తీతస్ ఇచ్చేసాను. ఇంకా అమ్ముకి స్నానం చేపించినప్పుడే ఎలాగో నా క్లాత్స్ కూడా కొంచెం తడుస్తాయి కాబట్టి వెంటనే అమ్ముకి స్నానం చేపించంగానే నేను కూడా స్నానం చేసేస్తాను. ఇంకా అమ్ముకి పాలిచ్చి టూ అవర్స్ దాటిపోతుంది. సో ఈ పనులన్నీ చేసుకునేసరికి కాస్త లేట్ అయింది ఇప్పుడు ఈ టైం పాలు ఇవ్వడానికి. ఇది ఈ డేలో నేను థర్డ్ టైం అమ్ముకి పాలు ఇవ్వడము. సో
ఇంకా నేను అమ్ముకు పాలిచ్చేసి ఆ తర్వాత నేను ఫుడ్ అయితే తింటాను. ఇలాగా ఫస్ట్ ప్రయారిటీ అమ్ముకి ఇచ్చేసుకుంటాను నేను. అమ్ముకి చేయాల్సినవన్నీ అమ్ముకి చేసేస్తే చక్కగా అమ్ము ఏడవకుండా తన పని తను చేసుకుంటుంది, అంటే తను ఆడుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత నేను ఫుడ్ తినడమైనా లేదు నా పర్సనల్గా ఇంకేమైనా పనులున్నా నేను ఆ తర్వాతనే చూసుకుంటాను. ఫస్ట్ అయితే అమ్ముకి ప్రయా ప్రయారిటీ ఇస్తాను. సో అలాగా నేను ఫుడ్ పాలు ఇవ్వడం అయితే టూ ఫిఫ్టీ వన్కి కంప్లీట్ అయింది. తర్వాత ఇంకా నేను ఫుడ్ కూడా తినేస్తున్నాను. ఇంకా ఫుడ్ తిన్న తర్వాత కాస్త రెస్ట్ తీసుకుంటాను. అంటే పడుకోను, అమ్ము పడుకుంటుంది కానీ ఒక ట్వంటీ మినిట్స్ అలానే పడుకుంటుంది. మార్నింగ్ టైంలో లెగిసినప్పటి నుంచి ఈ మధ్యలో ఏంటంటే నైట్ పడుకునే వరకు ఒక టూ త్రీ టైమ్స్ పడుకుంటుంది. ఆ పడుకున్నప్పుడు కూడా ఒక ట్వంటీ టు థర్టీ మినిట్సే పడుకుంటుంది. ఆ టైంలో నాకు నిద్ర రాదు. ఒకవేళ నేను పడుకుందామని అలా నిద్రలోకి వెళ్ళాను అంటే ఇంకా లెగిసిపోతుంది, ఇంకా నాకు తలనొప్పి వచ్చేస్తుంది. సో అందుకని నేనైతే మార్నింగ్ టైము మ్యాక్సిమం పడుకోను. సో ఇంకా నేను ఫుడ్ తినేసి ఇంకా ఏమైనా వీడియో ఎడిటింగ్లు ఉన్నా ఇంకేమైనా ఉన్నా లేదు కొంతసేపు ఎంటర్టైన్మెంట్కి ఫోన్ కానీ టీవీ కానీ అలా చూసుకుంటూ ఉంటాను. ఇంకా నేను కూడా ఫుడ్ తిన్న తర్వాత అమ్ముతో అయితే కొంచెం సేపు ఆడుతున్నాను. ఇంకా మా వారు కూడా ఇంట్లోనే ఉన్నారు కాబట్టి అమ్ముకి ఇంకా హ్యాపీ, వాళ్ళ నాన్న ఉన్నారు అంటే కనుక. సో ఇంకా మేము ముగ్గురం అలా కూర్చొని మాటలు చెప్పుకుంటూ అమ్ముతో ఆడుకుంటూ ఉంటాము.
అయితే ఈ వీడియో కాస్త లెంత్ ఎక్కువగానే ఉంది. మీరు నా లాంగ్ వీడియోస్ చూడండి, maximum seven and half eight అయితే దాటదు. ఎందుకంటే నాకు ఎక్కువ ఏదో చెప్పాలి, లేని మ్యాటర్ని కూడా ఏదో సాగదీయాలి అన్నదైతే అనుకోను. ఎందుకంటే ఇప్పుడు నేనైనా ఎవరైనా వీడియోస్ చూస్తున్నప్పుడు అక్కడ లెంత్ అనేది చూసుకుంటాను. అబ్బా ఇంత లెంత్ చూడాలి అని అయితే నాకు అనిపించదు. సో నా వీడియోస్ చూసే వాళ్ళు కూడా అలాగే ఫీల్ అవుతారు అని నేను అనుకొని నేను చాలా వీడియోస్ అనేవి చిన్న చిన్న లెంతీగానే ఉండేలా చూసుకుంటాను. కాకపోతే ఈ వీడియో అలా మాత్రం కాదు. ఎందుకంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు షూట్ చేసి ప్రతి ఒక్క ఇంపార్టెంట్ మ్యాటర్ మాత్రమే ఇందులో పెట్టడం జరిగింది. సో ఈ వీడియో అయితే కాస్త లెంతీగానే ఉంది. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ ఇంకా ఈవినింగ్ ఫైవ్కి అలాగా ఫోర్ టు ఫైవ్ మధ్యలో నేను ఏదో ఒక ఫ్రూట్ అయితే ఖచ్చితంగా తీసుకుంటాను. ఎందుకంటే అమ్ముని నేను మాత్రమే చూసుకుంటా కాబట్టి సో కాస్త నాకు ఇమ్యూనిటీ అనేది చాలా అవసరం. సో ఏదో ఒక ఫ్రూట్ అయితే ఖచ్చితంగా తీసుకుంటాను ఎనర్జీ కోసము డైలీలో.
అవురు అవురు బంగారు తల్లేది, అవు తల్లేది, ఓ మాట్లాడుతుంది దాయితో, ఓ మాట్లాడుతుందంట. బంగారు నా బంగారు కదమ్మా, భలే ఆడుతున్నావే నువ్వు. అందరికి చూపించు నువ్వు ఎలా ఆడతావో రోజు. నేను గుడ్ గర్ల్ని, మా అమ్మని విసిగించను, దాయిని విసిగించను. చెప్పమ్మా అందరికీ, నా బంగారు.
ఇంకా నేను డైలీ అంటే ఆ రోజంతట్లో వన్ టైం మాత్రమే ఇంట్లో పని అనేది చేసుకుంటాను. అంటే అంట్లు కూడా మార్నింగ్ టైంలోనే తోముకుంటాను. ఇంకా ఇల్లు కూడా మార్నింగ్ టైంలోనే ఊడ్చుకుంటాను. ఎందుకంటే ఇంట్లో ఎక్కువ తిరిగే వాళ్ళు కూడా ఎవరు ఉండరు కాబట్టి ఇల్లు అనేది తొందరగా ఏం పాడవ్వదు. సో అందుకని వన్ టైం మాత్రమే నా పని అనేది చేసుకుంటాను. ఎందుకంటే అమ్ముని చూసుకుంటూ ఇంకా ఈ పనులు కూడా నేను చేసుకుంటూ ఉండాలంటే నా వల్ల అవ్వదు. సో అందుకని వన్ టైమే చేసుకుంటా. వంట మాత్రమే ఇంకా నైట్
సెకండ్ టైం కూడా చేసుకుంటాము. కానీ మిగతా పని అంతా కూడా నేను వన్ టైం మాత్రమే చేస్తాను. ఇంకా లాంగ్ వీడియోస్ ఉంటే కనుక ఆఫ్టర్నూన్ ఫోర్ నుంచే నేను వీడియోస్ అనేవి స్టార్ట్ చేస్తాను. లేదు ఓన్లీ ఆ రోజు షార్ట్ వీడియో మాత్రమే అయితే కనుక ఫైవ్కి సిక్స్కి అలా కూడా వీడియో షూట్ చేసుకొని వన్ మినిటే కాబట్టి ఎడిట్ చేసేసుకుంటాను. ఇలాగా మన ఛానల్లో ఏంటంటే day by day long video వస్తుంది, డైలీ షార్ట్ వీడియో ఈవినింగ్ సెవెన్కి వస్తుంది. కాస్త టైం అటు ఇటుగా, ఎందుకంటే అమ్ముతో కాస్త ఇబ్బంది అవుతుంది కదా, ఒక పది నిమిషాలు పావుగంట అటు ఇటుగా అయితే ఖచ్చితంగా వీడియో అనేది వస్తుంది. సో వీడియోస్ పని కూడా అయిపోయిన తర్వాత అమ్ముని అలా బయటికి తీసుకొచ్చి మొత్తం అయితే చూపిస్తాను. ఎందుకంటే అలానే ఇంట్లో ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా చిరాకు అనిపిస్తుంది, వాళ్ళు నోరు లేదు చెప్పుకోలేరు, కానీ మనమే అర్థం చేసుకోవాలి. ఎందుకో నాకు అలా అనిపిస్తుంది, అందుకని నేను ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అమ్ముని బయటకు అయితే తిప్పుతాను. సో నా పని అనేది ఇలా ఈజీ చేసుకొని అమ్మునైతే నేను చూసుకోవడం జరుగుతుంది. అండ్ నాది నార్మల్ డెలివరీ అవ్వడం వల్ల స్టిచెస్ అనేవి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ లోపే తగ్గిపోయాయి. ఇంకా అమ్మ కూడా నాకు ట్వంటీ డేస్ వచ్చినప్పటికీ ఊరు వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా అందుకనే ట్వంటీ డేస్ నుంచి ఇంట్లో పనులు చేసుకుంటూ అమ్ముని నేనే చూసుకున్నాను. ఒక త్రీ మంత్స్ వరకు వేడి నీళ్ళు పెట్టుకొని ఇంట్లో పనులు చేసుకోవడం అయితే జరిగింది. అండ్ స్టిల్ ఇప్పటి వరకు కూడా అమ్ముని నేనే చూసుకుంటున్నాను. అయితే మీలో చాలామంది అడుగుతున్నారు, మీరు మీ అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళలేదు డెలివరీకి, ఇక్కడ ఎందుకు చేయించుకున్నారు అని. సో దాని గురించి ఒక లాంగ్ వీడియో అయితే చేస్తాను. అండ్ ఇంకా అమ్మ ఎవ్రీ మంత్ కూడా వచ్చి ఒక టెన్ డేస్ అలాగా నా దగ్గర ఉండి వెళ్తుంది. అమ్ముకి ఫిఫ్త్ మంత్ అంటే లాస్ట్ మంత్ వరకు కూడా అమ్మ అలా వస్తూ పోతూ ఉండే. ఇంకా ఇలానే అమ్ముని ఇప్పటి వరకు పెంచుకుంటూ వచ్చాను. ఇంకా నైట్ ఎయిట్ థర్టీకి అలాగా మా హస్బెండే కర్రీని ఈరోజు అయితే కుక్ చేశారు.
బజ్జుందామా బజ్జుందామా ఇంకా అమ్మ అమ్ము బజ్జుందామా? నైట్ చెప్పు అమ్ము, అందరికీ గుడ్ నైట్.
ఇంకా మేము కూడా ఫుడ్ తినేసాము. నైట్ లెవెన్ అయితే అయ్యింది. అమ్ము పడుకునే టైం కూడా అయిపోతుంది. అమ్ము ఒక్కొక్కసారి టెన్కే పడుకుంటుంది, లేదా లెవెన్ లోపు అయితే పడుకుని పోతుంది. ఇంకా అమ్మునైతే నేను బజ్జో పెట్టేస్తాను. ఇంకా అమ్ము పడుకుంది అంటే కనుక నైట్ మార్నింగ్ సెవెన్ వరకు లేదా ఒక్కొక్కసారి నైన్ టెన్ వరకు కూడా లెగవదు, మధ్యలో పాలకి తప్ప. సో ఇలా అయితే అమ్ముని మార్నింగ్ నుంచి నైట్ వరకు చూసుకుంటూ ఇంట్లో పనులు చేసుకుంటూ నేను వీడియోస్ అనేవి చేసుకుంటూ ఎడిట్ చేసుకుంటాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది, యూస్ఫుల్ అవుతుందనే అనుకుంటున్నాను. మరి ఈ వీడియో నచ్చినా యూస్ఫుల్ అనిపించినా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.